బిగ్ బాస్ హౌస్లో మనందరం ఎదురు చూస్తున్న సెకండ్ లెవెల్ టాస్క్ అయితే వచ్చేసింది, ticket to finale race. ఈ టాస్క్ కోసం అయితే మానస్ ప్రియాంకల హౌస్ లోపలికి ఎంటర్ అయిన విషయం తెలిసిందే కదా. అయితే ఈసారి బిగ్ బాస్ మొదటి లెవెల్లో మైండ్ గేమ్ అయితే ఇచ్చేశారు, అదే పజల్ టాస్క్. ఈ టాస్క్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే నబీల్, నిఖిల్, అవినాష్తో పాటు పృథ్వీ, ప్రేరణ వీరు ఐదుగురు అయితే పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇలా ఎదురుగా కనిపిస్తున్న ఈ పజల్స్ని అయితే మైండ్లో పెట్టుకొని బిగ్ బాస్ ఇచ్చిన సంఖ్యతో కలుపుతూ అయితే ఇలా పజల్ని ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. అలా ఏ నెంబర్ అయినా తక్కువైనా ఎక్కువైనా ఇక పజల్ టాస్క్ అయితే వేస్ట్ అయినట్లే, ఇక వాళ్ళు ఓడిపోయినట్లే. ఇలా ఇలా అంకెలు లెక్కెడుతున్న సమయంలో చాలామంది అయితే ఎక్కువ నెంబర్లు వేసేయడం లేదంటే తక్కువ వేయడం వల్ల పజల్ అయితే కరెక్ట్గా ఫిట్ చేయలేకపోయేవారు. ఇలా అందరికందరూ కూడా అవుట్ అయిపోవడంతో బిగ్ బాస్ మరో అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది, ఒక చిన్న క్లూ ఇస్తూ. ఆ క్లూతో అవినాష్ అయితే టాస్క్లో విన్నర్ అవ్వడం జరుగుతుంది. ఈ టాస్క్లో విన్ అయినందుకు నాబిల్ అయితే వెంటనే అంటాడు, నీకు టేస్టీ తేజ వీళ్ళందరూ హెల్ప్ చేసినట్లు ఉన్నారు, ఎందుకంటే కంటెస్టెంట్స్ ఉన్న దగ్గరే నీకు సీట్ పడింది కాబట్టి అంటూ. ఇక ఆ మాటలకి అవినాష్ అయితే ఒరే ఎందుకురా అలా మాట్లాడుతున్నావు, నేను నా మైండ్ గేమ్తోనే గెలిచాను రా అంటూ ఇక్కడ నాబిల్ అవినాష్ల మధ్యన చిన్న ఇష్యూ అయితే అవుతుంది. మొత్తానికి అవినాష్ విన్నర్.